సోయా granules క్యారెట్తోనండి ఇలా కూర చేసి తింటే ఉంటుందండి. చాలా చాలా హెల్దీ కర్రీ ఇది. Soya granules carrot fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్దీ ఫుడ్ ఇది. ముందుగానండి సోయా గ్రాన్యూల్స్లో కొంచెం వేడి నీళ్ళు పోసి మనం ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుందాము. పక్కన పెట్టుకుందామండి. వేడి నీళ్ళు పోసేసి చేసుకున్నానండి. క్యారెట్ అన్నీ కూడా చక్క సన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈజీగా అయిపోతుందండి ఇలా అయితే. ఇలా మొత్తం కుక్కర్లో పోసేసుకునండి. ఇలా కొంచెం వాటర్ పోసి ఒక్క విజిల్ రానిద్దామండి. ఒక హాఫ్ కప్ పోసాను వాటరు. కాస్తంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా కలిపి వేసేసుకుని ఇలా కుక్కర్ మూత పెట్టేసుకునండి. హైలో పెట్టుకుని ఒక్క విజిల్ రానిద్దాము. ఒక స్పూన్ ధనియాలు, ఒక ఇంచు అల్లం తీసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక ఐదు లవంగాలండి, ఒక చిన్న చెక్క, రెండు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వేగేటప్పుడు ఒక ఐదు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి వీటిని. చూడండి వేగిపోయాయండి, మంచి వాసన వస్తుంది, సువాసన. పద్నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఊరికే ఇవి కూడా వేసేసి అన్నీ కలిపి మిక్సీ వేసుకుందాము. ఒక ఇంచు అల్లం అనమాట. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ వేసేసుకుందాము. ఇలా కోర్సుగా పట్టుకోవాలండి. ఒక బాండి పెట్టుకునండి, కాస్త ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుందాము. కొంచెం శనగపప్పు, అలాగే మినప్పప్పు అండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు అండి, కొంచెం ఎండుమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ నానబెట్టి పెట్టుకున్నటువంటి సోయా గ్రాన్యూల్స్ పిండి వేసుకోవాలండి. వాటర్ పిండి వేసేసి వేసుకోవాలి. హెల్త్కి చాలా చాలా మంచిదండి సోయా గ్రాన్యూల్స్. అయిపోయింది, నేను చూద్దామండి. కొంచెం వాటర్ ఉంది, ఈ వాటర్ కొంచెం ఎగరబెట్టేసుకుందాం మనము. సోయా గ్రాన్యూల్స్ వేసుకునండి. కొంచెం ఆయిల్లో పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాము. క్యారెట్ ఎలాగ ఉడికిపోయింది కదా, ఒక టూ మినిట్స్ వేయించుకుందాము. మనం క్యారెట్లో ఆల్రెడీ ఉప్పు వేసామండి, దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకుందాము. వాటర్ అండి, పూర్తిగా వాటర్ లేకుండా ఎగిరిచేసుకున్నాను.
క్యారెట్ కూడా దీంట్లో వేసేసుకుందాము. అంతా చక్కగా ఒక టూ మినిట్స్ కొంచెం కలుపుకుంటూ వేయించుకుందాము. మనం మిక్సీ వేసి పెట్టుకున్నటువంటి ఈ పొడిని కూడా వేసేసుకుందాము. ఉందండి, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేస్తే కూడా కూర అదిరిపోయింది అసలు. మీరందరూ కూడా చేసుకుని ఎలా ఉందని చెప్పాలండి. ఇలాంటి హెల్దీ ఫుడ్ అందరం కూడా తినాలి. కారం కూడా వేయవసరం లేదండి. మనం ఎండుమిర్చిలో ఉంది కదా, మిక్సీ వేసిన దాంట్లో ఎండుమిర్చి ఉంది కదా, కారం ఇంకా ఏం వేయవసరం లేదు. కొంచెం అయిపోయిందండి కూర. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఉప్పు మాత్రం మీకు కావాల్సినట్టు అడ్జస్ట్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కొంచెం ఉప్పు పడుతుందండి, కారం అన్నీ సరిపోయినాయి. ఒక్కొక్క టూ మినిట్స్ ఉంచుదామండి. అయిపోయిందండి, టూ మినిట్స్ రెడీ అయింది కర్రీ. షిఫ్ట్ చేసేసుకుందాము బౌల్లోకి. చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పి కామెంట్స్ పెట్టండి. మీకు నచ్చితే అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పండి అండి. Thank you so much అండి.